తలస్నానం ఏపూట చెయ్యాలి? అసలు తలస్నానం ఎందుకు చేస్తాం? జుట్టుని శుభ్రం చేసుకోవడానికి, జుట్టుని ఆరోగ్యంగా ఉంచుకోవడానికే కదా. మరి ఇలా తలస్నానం చేసి అలా ఎండలోకి వెళితే ఏం లాభం ఉంటుంది? కానీ చాలామందికి ఉదయం పూట తలస్నానం చేయడమే అలవాటు. కొందరు పూజల కోసం, ఉపవాసం కోసం, ఇతర భక్తి ప్రధాన కారణాల కోసం ఉదయం పూట తలస్నానం చేస్తారు. ఉదయం తలస్నానం చేయడం తప్పు కాదు, కానీ ఉదయం తలస్నానం చేసే కన్నా రాత్రి తలస్నానం చేస్తే బెటర్. అదెలా అంటారా? ఉదయం పూట మనకి చాలా పనులుంటాయి. బడికో, గుడికో, ఆఫీస్కో, ఇంకేదైనా పనికో ఉదయం త్వర త్వరగా స్నానం చేసి త్వరగా పనికి చేరాలనుకుంటాం. కాబట్టి ఆదరాబాదరాగా స్నానం కానిచ్చేస్తాం. అంటే స్నానం మీద పెద్దగా శ్రద్ధ పెట్టడం లేదన్నమాటే కదా. అదే రాత్రి తలస్నానం చేశారనుకోండి, కావలసినంత సమయం దొరుకుతుంది, మనసు పెట్టి స్నానం చేయవచ్చు. రాత్రి తలస్నానం చేసి పడుకుంటే నిద్ర హాయిగా పడుతుంది అని పరిశోధనలు చెబుతున్నాయి. తలస్నానం చేస్తే బాడీ టెంపరేచర్ తగ్గుతుంది, దాంతో నిద్ర సుఖంగా పడుతుంది. ఉదయం తలస్నానం చేసి బయట దుమ్ము ధూళికి మన జుట్టుని ఎక్స్పోజ్ చేస్తాం. దీంతో జుట్టు వెంటనే డ్రై అయిపోతుంది. తలస్నానం చేసినా లాభం కొద్దిసేపే, కానీ రాత్రి అలా కాదు. తలస్నానం ఇలా చేయగానే అలా మనకు ఇష్టమైన రీతిలో తల దువ్వుకోవడం కష్టమవుతుంది. జుట్టు పచ్చిగా ఉంటే అంతేగా మరి. కానీ రాత్రి తలస్నానం చేసి పడుకుంటే ఉదయం మనకు కావలసిన రీతిలో హెయిర్ స్టైల్ని మార్చుకోవచ్చు. ఉదయాన్నే లేచి చలిలో తలస్నానం చేసే బదులు రాత్రిపూట టెంపరేచర్ చూసుకొని తలస్నానం చేయడం బెటర్. దీంతో జలుబు లాంటి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. వీటికి మించి చెప్పాలంటే రాత్రిపూట హాయిగా నిద్రపోవడానికి తలస్నానానికి మించిన మార్గం లేదు. ప్రశాంతమైన మనస్సు మంచి నిద్రనిస్తుంది. మంచి నిద్ర నుంచి మంచి ఆరోగ్యం వస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.